Hi friends, welcome to Challa vlogs. ఇది మీకు చూస్తున్నది రెండున్నర సరం. ఇది ఇంటి ముందర రోడ్డు. ఇది వచ్చి సుద్దలోపల్లి పోయే రోడ్డు, ఆ పెద్ద మాను ఉండదు కదా అది. ఇక్కడ వచ్చి డైరెక్ట్ మదనపల్లికి పోయే రోడ్డు, అంటే మదనపల్లి రోడ్డు వస్తుంది కదా అక్కడికి. చూడండి, ఇంటి ముందర గేటు, స్టెప్స్, గేటు బాగుంది. ఈ హౌస్ అయితే ఎక్సలెంట్గా ఉంది బ్రదర్స్. 40 లాక్స్ అలా పడుతుంది, బాగుండదు. టేకు డోరు. ఈ పక్కన స్టెప్స్ కింద వచ్చేసి మామూలుగా మనం వాషింగ్ మిషన్ లేదా కుళాయి పెట్టి కాళ్ళు కడుక్కునేదానికి అవి యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి సిట్అవుట్, అంటే వాకిలికి ఎంట్రన్స్లో ఉండే సిట్అవుట్ అంటారు. ఇది సిట్అవుట్. సిట్అవుట్ నుంచి బెడ్రూమ్ ఎంట్రన్స్ పెట్టారు చూడండి. ఇది బాత్రూము, బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్. ఇది వెస్టర్న్ లెట్రిన్ ఉన్నది.